అందరికీ నమస్కారం. నేను శోభారాణి, కొరియోగ్రాఫర్ని. సో KK movies ఆధ్వర్యంలో తీసినటువంటి మూవీ శిఖండి మీ ముందుకు 24వ తారీఖు రాబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇది రిలీజ్ అవుతుంది. మన చిత్తూరులో చాణక్య థియేటర్లో రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఒక ప్రయత్నం చేశారు, ఆ ప్రయత్నాన్ని ప్రోత్సహించటం మన బాధ్యత కాదంటారా చెప్పండి? సో KK films ఆధ్వర్యంలో kodikishor హీరోగా నటిస్తూ దర్శకత్వం చేసినటువంటి మూవీ అన్నమాట శిఖండి. చాలా బాగుంది మూవీ. ఎందుకంటే అది షూట్ చేస్తున్నప్పటి నుంచి కూడా మొత్తం అన్నీ నాకు తెలుసు కాబట్టి నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. అంతేకాకుండా ఎంటర్టైన్మెంట్తో పాటు ఒక మెసేజ్ కూడా ఈ మూవీ ద్వారా ఇవ్వడం జరిగింది. చిన్న సినిమానే, చిన్న బడ్జెట్ సినిమానే, కానీ దాన్ని ప్రోత్సహించడం అనేది ఖచ్చితంగా మనము చేయాల్సిన విషయము. ఈ నెల 24వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. మన చిత్తూరులో అయితే చాణక్య థియేటర్లో రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా వెళ్ళి చూడండి. దీనిలో నటించినటువంటి నటీనటులందరూ కూడా చిత్తూరుకు సంబంధించిన వాళ్ళే. వాళ్ళందరికీ కూడా ఒక ఛాన్స్ అనేది ఇస్తూ చిత్తూరు పరిసరాలని ఉపయోగించి ఈ యొక్క మూవీని క్రియేట్ చేశారనమాట. ఖచ్చితంగా వెళ్ళి చూసి ఆ టీం అందరినీ కూడా బ్లెస్ చేయండి.